Welcome to TPN news. శాంతి భద్రతల పరిరక్షణలో కీలక పాత్ర పోషించే పోలీస్ వ్యవస్థలో కొంతమంది పోలీసు ఉద్యోగులు తమ నోటి దురుసుతనంతో నోటికి చెప్పరాని భాషను ఉపయోగించి పోలీస్ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారని, ఇలాంటి వారిపై పోలీస్ ప్రవర్తన నియమావళి ఉల్లంఘన చట్టం కింద పరిగణించి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని వరంగల్ జిల్లా ధర్మసాగర్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కొంగటి రంజిత్ రాష్ట్ర ప్రభుత్వానికి, హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ శివారు జీడిమెట్ల ప్రాంతంలో లారీ డ్రైవర్పై పోలీసు ఉద్యోగి మాట్లాడిన మాటలపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
హైదరాబాద్ శివారు జీడిమెట్ల ప్రాంతంలో లారీ డ్రైవర్పై పోలీసు ఉద్యోగి మాట్లాడిన మాటలపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. సదరు లారీ డ్రైవర్ ఏదైనా తప్పు చేసి ఉంటే అతనిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి కానీ నోటికి వచ్చిన పదజాలం ఉపయోగించి అతనిపై చేయి చేసుకోవడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని వారు పేర్కొన్నారు. ఇలాంటి వారిని బదిలీ చేసి చేతులు దులుపుకోవడం, వారిని ఉద్యోగం నుండి తొలగిస్తే ఇలాంటి ఘటనలు పునరావృతం కావని పోలీస్ శాఖ ఉన్నతాధికారులకు వారు స్పష్టం చేశారు. ఫ్రెండ్లీ పోలీస్ విధానంలో ఓర్పు, నేర్పు, మాట్లాడే భాషలో హుందాతనం ఉండాలని నోటు దురుసుగాళ్లకు ఈ సందర్భంగా రంజిత్ హితవు పలికారు.